మహిళా శిశు సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. బేటీ బచావో బేటీ పడావో పేరుతో నరేంద్ర మోడీ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టిందని గుర్తు చేశారు. ఆడపిల్లలకు ప్రోత్సాహకాలను ఇవ్వాలని, ఇందుకు అధికారులు కృషి చేయాలన్నారు. ఆడపిల్లలపై అఘాయిత్యాలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకుంటాయని అన్నారు. కరీంనగర్ టీఎన్జీఓ భవన్లో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు సైకిళ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలోని ముప్పై మంది బాలికలకు ఎస్బీఐ సౌజన్యంతో సైకిళ్లు పంచారు. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, సిపి గౌస్ ఆలంతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాలికలు, మహిళల సంక్షేమానికి
ఆరోగ్యం ధన సంపత్ కళ్యాణం, ఆరోగ్యం ధన సంనాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే నమోస్తుతే దీపజ్యోతి దీపజ్యోతి జనార్దన.
కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. సోషల్ రెస్పాన్స్ కింద ఎస్బీఐ వారు సైకిళ్లు అందజేయడం అభినందనీయమన్నారు. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న బాలికలకు సైకిళ్లు పంపిణీ చేసేందుకు కృషి చేస్తున్నట్లుగా తెలిపారు. ప్రస్తుతం ముప్పై సైకిళ్లు పంపిణీ చేస్తున్నామని, మరో డెబ్బై పంపిణీ చేయనున్నట్లుగా చెప్పారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, జిల్లా సంక్షేమ అధికారి సబిత, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మాతృ వందన పేరుతోని వాళ్ళు మూడు విడతలుగా ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాం. కిషోరీ శక్తి పేరుతోని విద్యా వైద్యం అందించే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా ఇటువంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు కూడా మన కేంద్ర ప్రభుత్వం ఇలా రాష్ట్ర దేశవ్యాప్తంగా వీటిని అమలు చేస్తూ ఉన్నది. వీటిని అధికారులు కూడా తూచా తప్పకుండా అమలు చేస్తున్న కారణంగా ఇవాళ చూడండి, ఇవాళ మహిళలతో పురుషులతో సమాన స్థాయికి ఇవాళ మహిళలు వస్తున్నారు. ఇవాళ ఇంట్లో అమ్మాయి లేకుంటే ఆ ఇంటికి కలనే ఉండదు. గతంలో అబ్బా అమ్మాయి పుట్టింది ఆడేవాళ్ళు, ఇప్పుడు అబ్బాయి పుట్టిన అబ్బా అబ్బాయి పుట్టిండా అమ్మాయి పుట్టలేదా అనే స్థాయికి వచ్చింది ఇవాళ సమాజం. ఇవాళ దీనికి కారణం మహిళల లోపల కానీ సమాజంలో ఒక చైతన్యం రావడం. ఎందుకంటే మనం చూస్తే నేను కూడా చాలా మంది షాపింగ్ పోతుంటాం, అబ్బాయిలకు ఒక్క డ్రెస్ దొరకదు, అమ్మాయిలను అమ్మవార్లుగా తయారు చేసినట్టు అవకాశం ఉంటుంది. వాళ్ళు అమ్మాయి లేకుంటే ఇంటికి కళ ఉండదు.
ఎంతమంది అబ్బాయిలు కూడా అమ్మాయి లేకుండా ఇంటికి కళ ఉండదని చెప్పి ఇవాళ ఒక నానుడి వస్తా ఉన్నది.
జిల్లా యంత్రంగా కూడా అంటే ఎడ్యుకేషన్ శాఖతో పాటు ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్, మరి అన్ని శాఖ అంటే వ్యవసాయ శాఖ ఉండొచ్చు, గ్రౌండ్ వాటర్ శాఖ ఉండొచ్చు, ఏ శాఖ అయినా మంచి అధికారులను సెలెక్ట్ చేసి వాళ్ళకి అవగాహన చేయడం జరిగింది, అవగాహన కల్పించడం జరిగింది. దాని తర్వాత అడాలసెంట్ గర్ల్స్కి మెన్స్ట్రల్ హైజీన్ రిలేటెడ్ అంటే అడాలసెన్స్ వస్తే చాలా వాటికి స్కూల్ నుంచి డ్రాప్ అవుట్ అవుతుంది కాబట్టి మెన్స్ట్రల్ హైజీన్ గురించి కూడా మనము ఆ, అంటే ఆటపాటతో ఏ విధంగా మనం చెప్పుకోవాలి, వాళ్ళ పిల్లలకి అర్థం వచ్చే భాషలో చెప్పుకోవడానికి మెన్స్ట్రూపీడియా బుక్స్ కొనేసి ప్రతి స్కూల్లో ఒక పది పది కాపీస్ వరకు మనం పంపిణీ చేయడం జరిగింది. తర్వాత ఆ, బేటీ బచావో ఫండ్స్తో మనము కొన్ని హాస్టల్స్లో ప్రత్యేకంగా మనకి విజువల్లీ ఛాలెంజ్ అంటే బ్లైండ్ స్కూల్ కానీ మనకి హియరింగ్ ఇంపైర్డ్ స్కూల్స్ ఉంది, దాంట్లో మనము వాషింగ్ మెషిన్స్ పంపిణీ చేయడం జరిగింది పిల్లలకి యూజ్ అయ్యే విధంగా.
That in Karimnagar such initiatives are being taken for women empowerment. Police department తరఫు నుంచి కూడా మనది ప్రైమ్ రెస్పాన్సిబిలిటీ, ప్రైమ్ బాధ్యత ensuring safety of women and girl child. దీనికోసం రెగ్యులర్గా మేము చేస్తాము రెగ్యులర్ రకరకాల యాక్టివిటీస్. కానీ తెలంగాణ పోలీస్ ద్వారా కూడా first time in country lot of initiatives have been taken. First of all is She Team. She Team, we have three She Teams roaming around in the commissionerate. So their main objective is ensuring safety of women in public sphere. Public స్పేస్లో ఉన్న చిన్న చిన్న offences, eve teasing, then any other crime against women. Plus they do awareness also. School దగ్గర ఒక భరోసా సెంటర్ కూడా ఉంది. It's a full functioning Bharosa centre కరీంనగర్లో. And I just got to know that S B I has funded, just like they funding this program, Venkatesh గారు ఇప్పుడే చెప్పారు. భరోసా సెంటర్ కూడా as part of corporate social responsibility they have funded and now it's functioning. It's a one stop center మన ఉమెన్ కోసం, గర్ల్ చైల్డ్ కోసం. For any crime they face, crime can be anything, crime can happen within four walls of home. చాలా కేసెస్ ఆఫ్ డొమెస్టిక్ వైలెన్స్ మేము చూస్తాం, and it can happen in public sphere also. So safety of women inside house, out.